ఏమంటాడు నీకు ఇప్పుడు దొరుకుతాడు
కొడతాడు
కుడతాడు.
ఇంతేలేదురా తలారి.
ఏపా వాళ్ళు వీళ్ళు
మరి ఎవరెవరు వాళ్ళు సేమ్ ఇటుపోతారా?
ఈ పక్క వాళ్ళు చూపిస్తా స్వామి.
ఈ పక్కలా?
ఊరుపా ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు అందరూ క్షేమంగా ఉన్నారు రెడ్డి.
అవునా? అవునే, అందరూ సేవ ఉన్నారా? ఒరే తలారి, మరి నా పాలనలో మరి నాకు నా ఆస్తులు ఏంటిరా?
ఊరప్ప ఏమయ్యా పట్టణంలో అవట్లే పెట్టుకో, అవట్లే పెట్టుకో. అమ్మ పొద్దున్నే ఐదు గంటలకి నిద్ర లేచి నీళ్లు పోసుకొని ఏడంతస్తులు మాడి పైకి ఎక్కి ఎంటికలు కిందికి ఆరేసుకొని సాంబ్రాణి పని చేసుకుంటుంది చూడు, అవి బెత్తమే దాంట్లోకి పోయి నీకుండే ఆకులు.
అవునే, ఎక్కి అవును. ఏంటిరా? నోరు పోయి ఏమన్నా
నువ్వే చెప్పింది నాకుండే ఆకులు రాని
ఆస్తులు అంటే నాకుండే భూమి, నాకుండే సముద్రం రా.
అంటే భూమా.
భూమి కదా, మరి నాకుండే జమీనా, మరి నాకుండే సంపద.
ఓ ఓ జమీన్ జమీన్ ఓ శబోలేను సాలే వాటి వరకు చెప్పు చాలు కానీ ఏంటి?
అవునరా? కాలే అదేంట్రా అట్లుంటున్నావా? మరి అలాగే తలారి.
రెడ్డి గారు పట్టణంలో ఒక్క ఉంది రాజ్యం ఉంది, ఎండుంది బంగారం ఉంది.
మరి నా పావునపడంలో మరి రక్కమున్నది రాకున్నది, వెండుంది బంగారుంది, మరి ఎక్కిన దాని మీద తొక్కిన దాని మీద.
పావుగుడపురి పట్టణంలో ధనం ఉంది, ధాన్యం ఉంది, ఎండుంది బంగారం ఉంది, రొక్కం ఉంది, రాజ్యం ఉంది.
అవునరా? అవును. అవునరా?
అన్ని సంపాదించిన అంటాండవే, ఇంత పెద్ద రెడ్డివే, ఇంత పేరు పోసిన పెద్ద చిన్నాకి రెడ్డివే నువ్వు కాదయ్యా.
అవునే. అవునరా? ఏమి
అంత అంత లెక్క సంపాదించినవి యాభై రూపాయలు చిల్లర నీ దగ్గర
యాభై రూపాయలు నాకేం తక్కువరా? మరి కోట్లకుంది ఆస్తే.
అంటే కోట్లకు సావుకారి నువ్వు.
అవును.
అంత కోట్లకు సావుకారి అయినప్పుడు ఇక్కడ రా,
అయినప్పుడు ఏమిరా ఏమి డౌట్?
ఇక్కడ చూడండి అమ్మా, రే రేషన్ మూటలు కట్టినట్లు కట్టినాయి. ఈ కటింగ్ చేసుకుంటే నీకేమైనా రోగమా?
కటింగ్ అదే, కటింగ్ అదే.
ఇంకేంటి ఇంకేంది పది
మరి రెడ్డి వారు ఆచారం అంటారు.
రెడ్డివారి ఆచారమా అంటే దాన్ని కటింగ్ చేపించే పనిలే చేయలు.
ఆచారం కెమెరా ఏమో ఏమి ఏమిరా
రెడ్డి ఓయమ్మా ఓయమ్మా కాదయ్యా, పైన నూనె పెట్టి దువ్వంతు దువ్వేతానే రేష పుట్లు కట్టినట్టు కట్టినాయంటే ఇంక కింద గాలి తగులుతా లోపల పరిస్థితి తేడి పెట్టి టైం లోపల.
అయ్యా ఏమే? అవునే. నోరు పోయి తలారి.
ఏమయ్యా ఇంకా ఇంకా తెలిపేది ఉందా?
మరి ఇంకా తిరుగుతా అవునా?
నువ్వు తెలుపట్లేదా?
అలాగే తలారి. రాముల రాకుండా గింజరా మంది పాలకాలు రాగే ఉన్నారు నా బాబు ఉన్నారు. ముగ్గురు సీతగాళ్ళు రామనికే ఉన్నారు.
ముప్పై ముగ్గురు చేతగాళ్ళు మనకే ఉన్నారు ఆ కళారి వాడా.
ఒరే తలారి, మరి నా బావనగరంలో మరి పన్నెండు మంది పాలగాళ్ళు, మరి ముప్పై మంది జీతగాళ్ళు, అరవై మంది కూలి వాళ్ళు, మరి ఆరు మంది కుమారులు కలిగారు.
రెడ్డి పట్టణంలో పన్నెండు మంది బాలికాపులు, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు, కూలి వాళ్ళు. అవునవును, అంత ఆరు మంది.
ఏమిరా ఆరు మంది కుమారులు
ఆరు మంది ఒకటే రోజు పుట్టారా?
కాదా? ఒకటే రోజు ఆరు మంది కుమారులు కనిపిస్తారా?
ఏమట్లా ఆరు మంది పుట్టరా? అట్లయితే ఆరు మంది పుట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
ఆరు నెలల పన్నెండు ఏళ్ళు పట్టిందిరా.
అంటే నీకు ఆరు మంది బిడ్డలు పుట్టడానికి ఆరు నుండి పన్నెండు సంవత్సరాలు పట్టిందా?
అవును,
నీ పైన మా గిడ్డంలో నేను కుక్క మీద ఒక సంవత్సరం తొమ్మిది పిల్లలు వేసి.
అదేమే ఆ జంతువు నా కొడుక, ఆ జంతు వింటాయి,
అమ్మ అయిందా?
మనుషులు కంటారు.
ఓహో, మనుషులు డెలివరీ అవుతారు, జంతువులు ఈతాయి.
అవునరా? తింటాయి. ఒరే తలారి,
గుడ్డు పెట్టేటువంటివి,
ఏం ఏం పెడుతుంది కల్లా?
గుడ్డు గుడ్డు పెట్టేటువంటి
ఏదో నోరు పోయి పోయిందా?
కోడి గుడ్డు పెడుతుంది. అవును, పక్షి జాగ్రత్త గుడ్లు పెడుతుంది, మనిషి జాగ్రత్త డెలివరీ అవుతుంది, పశువు జాగ్రత్త ఈతుంది.
ఒరే తలారి, అవునరా? అవును తలారి.
నువ్వేం చేస్తావు
నోరు పోయి. ఒరే తలారి, కాదా?
రెడ్డి?
మరి రెడ్డి వారు వచ్చారు, మరి గొప్పవారు వచ్చారు, మరి రెడ్డికి ఏమైనా మర్యాద చేసావా?
ఏమయ్యా? అవును అవునవును రెడ్డి, మీరు గొప్పవారు, కాపువారు, రెడ్డివారు.
అవునరా?
ఏదో మీ మీ కాళ్ళ దగ్గర ఉండి పని బతికేటోడిని అయ్యా నేను.
అవును.
మీరు తిని ఇసిపెట్టిన తిని బతికేటోడిని.
అవునరా?
ఇంతలో పేరు బస్సు పెద్ద రెడ్డికి నేనేంటి స్వామి మీ ఇంట్లో పనిచేసేది?
అవును.
గుమా గుమస్తాన్ని నీకు మర్యాద చేసేది అయ్యా?
ఒరే తలారి, మరి ఇక్కడ కూర్చున్నటువంటి కనీసం మాత్రం నువ్వు కడిగి పెట్టాలా?
అంటే నువ్వు కూర్చుండే సురకు సింహ అది నువ్వే చెప్పి సుడికి సింహాసనం.
కనక సింహాసనం అంటారు దాన్ని.
కనకమంటే
కనకమంటే బంగారు,
అసలు కనకమంటే కనకమంటే బంగారు, సునకమంటే
బంగారు. అవును. సోలకమంటే కుక్క.
ఓ సునకమంటే కుక్క, కనకమంటే బంగారు.
అవునరా? బంగారు
ఇప్పుడు నువ్వు కూర్చుంటే బంగారు కుర్చీ కడిగి పెట్టాల అంతే కదా.
కర్రీ పెట్టేలా అంతేరా?
నువ్వేం చేస్తావు?
కొలువు తీరుతా, కొలువు కాదు కొలువు తీరుతా అంటున్నా.
నువ్వు సొలు కొలువు కొలువు అట్లే కానీ నువ్వు తీరు.
అవునరా? ఏయ్ ఆ కొలువుతున్నారు అమ్మాయి కొలువుతున్నారు. ఏం చేస్తున్నారా?
చూశారు పెట్టొచ్చినా
సింహాసనం ఎవరు తీసినదా?
నాకేం తెలుసు.
ఏం చేసినావురా?
అది చూసేసి నువ్వు చెప్తావు కదా, ఏ తలారి నువ్వు బంగారు కుర్చీ కడిగి పెట్టని చెప్పినావా?
అవునే
అది పోయి చూస్తున్నాను నల్ల దుమ్ములతో బండి అది.
పడింటే
అందుకని చెప్పి ఆ పక్క గిట్టుకుపోయి నీళ్ళు పోసి కడిగేసి ఒట్టిగుడ్డతో తుడుచు ఒట్టి గుడ్డతో తుడుచుకొస్తున్నారండి.
ఒట్టు గుడ్డ కాదా? మరి ఈసారి అంటే పొరపాటు అయిపోయింది.
ఏమయ్యా అయిపోయింది.
మరి ఈసారి మట్టం చేస్తావా?
ఇక్కడ మొత్తం కాడేస్తా, నువ్వు కూర్చోన్నా కూర్చో, పండుకున్నా పండుకో, నాకు సంబంధం లేదు స్వామి.
అయినా కానీ ఆ చదువుతున్నారు
తిన్నారేమో అన్నము తెగిపోతాడు పెడతారు, తినబండి.
ఏంద్రా ఏం అక్కడే పని ఇక్కడ?
తినకొద్ది యాకట్టు పిల్లల మీద పిల్లల మీదనే కొడుతుంది.
అక్కడే పని నీకు ఏమంటే?
ఇదో మా యొక్క అన్నం తినలేదంటే ఒక్క చేసుకున్నావు ఏం కబుడు అంటే అన్నం వాళ్ళు మటన్ పెట్టినట్టు తినేసి ఇచ్చింది అంటాను.
అవులే. అవునా? మరి సింహాసనం తీసినారా?
నాకేం తెలుసు, నాకేం తెలుసు. ఆ అయిపోయి టీవీ కస్టమర్ డబ్బు తీసేట్టున్నాడు.
ఒరే లారీ, మరి సింహాసనం పక్కన పెట్టేసి మరి రెడ్డి వారు గొప్పవారు, మరి రెడ్డికి పోలారం వేసి స్వాతం పలకల.
ఏంటి పెట్టేసి? అవునవును, పూలారు మేళ పూలారు వేసేది ఎవరికి అనుకుంటుంది?
అవునరా? ఎవరికి?
ఒకటి కొత్తగా పెళ్ళినప్పుడు పూలారు వేసుకుంటారు.
అవులే.
అట్లా కాదనుకో ఎలక్షన్లో గెలిచిన ముగ్గురు పూలారు వేసుకుంటారు.
అవునరా?
అట్లా కాదనుకో ఎవరన్నా స్వర్గస్థులు, ఇప్పుడు పద్మావతమ్మ గారు స్వర్గస్థులు.